Hi hello everyone, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి థర్స్డే రోజు వ్లాగ్ అనమాట. చూడండి ఎంత క్లీన్గా ముగ్గు వేసేసుకున్నానో, అంటే నీట్గా ముగ్గు వేసుకున్నాను.
క్లీనింగ్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. టైం అవుతుంది, 10 అవుతుంది.
ఇల్లంతా క్లీన్ చేసుకొని ఇప్పుడు ఫ్రెష్ అప్ అయిపోయి షాప్కి అయితే వెళ్ళాలి.
షాప్కి బయలుదేరుతాను.
అండ్ షాప్కి వచ్చిన తర్వాత ఒక కస్టమర్ అయితే నిన్న సాయంత్రం అయితే ఒక బ్లౌజ్ ఇచ్చారండి. అది ఎలా ఉందని నేను చూద్దామని చెప్పేసి చూస్తున్నాను. చూడండి డాట్ అయితే ఎలా ఉందో, అసలు ఒక్కటే ఒక రకంగా లేదనమాట. ఈ ఉక్స్ బెల్ట్ సైడ్ అయితే 2 డాట్స్ వేశారు, అసలు అది ఏ రకంగా వేశారో నాకైతే అర్థం కాలేదు. అండ్ ఒకవేళ మరి ఇది స్ట్రైట్ కట్ బ్లౌజా లేదా క్రాసా అని చెప్పేసి చెక్ చేస్తాను, క్రాసే ఉంది. మళ్ళీ మనిషి చూస్తే మాత్రం చాలా అఫిషియల్గా ఉన్నారు, కానీ ఇలాంటి బ్లౌజ్ ఇచ్చారు. నేనైతే అసలు వీళ్ళదేనా ఇది అని చెప్పేసి అనుకున్నాను, కానీ తనదే అని చెప్పేసి అన్నారనమాట. ఇంకా చూడండి ఇక్కడైతే నేను చెస్ట్ లూజ్ చూస్తున్నాను, 18 ఇంచెస్ వచ్చింది వన్ సైడ్. అయితే ఇట్లా చెక్ చేస్తే మొత్తానికైతే 19 వచ్చిందండి. 19 అంటే మనకి 38 వస్తుంది. దాన్ని ఇలా 4 ఫోల్డింగ్స్ చేస్తే వచ్చింది మనకి వన్ సైడ్ చెస్ట్ లూజ్ కదా. ఇంక ఇప్పుడు నా మెథడ్లో అయితే నేను కట్ చేద్దాము అనుకుంటున్నాను. ఒక చెస్ట్ లూజ్ మాత్రమే ఈ కస్టమర్ బ్లౌజ్ నుండి చూసి బ్లౌజ్ హైట్ ఒకటి చూద్దామని, తర్వాత హ్యాండ్స్ లెంత్ హ్యాండ్స్ పొడవు, సారీ హ్యాండ్స్ లెంత్ హ్యాండ్స్ లూజ్ ఒకటి, అంతే. మిగతా అన్నీ నా కొలతల ప్రకారం నేను పెట్టాను. చూడండి ఇక్కడ కూడా చూడండి, అస్సలు దానికి దీనికి ఎక్కడ కూడా అంటే ఒకలాగా లేదనమాట, డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. అందుకనే నేను ఒక లెంత్ ఒకటి, హ్యాండ్ లెంత్ ఒకటి, చెస్ట్ లూజ్ ఒకటి, హ్యాండ్ లూజు, ఇవి మాత్రమే 4 కొలతలు తీసుకొని ఇంకా కట్ చేస్తున్నాను. అయితే ఒకసారి నడుము లూజ్ కూడా చూద్దాము అనిపించి చూస్తున్నాను. దాదాపు ఎవరికైనా 4 ఇంచులు డిఫరెన్స్ ఉంటుంది, 4 లేదా 5, అంతకంటే ఎక్కువ అయితే ఉండదు. ఇప్పుడు చెక్ చేశాను అనమాట, దానికి దీనికి డిఫరెన్స్ ఎంత ఉందని చెప్పేసి. ఖచ్చితంగా ప్రతిదీ చెక్ చేసుకోవాలి కదా. నేనైతే బ్లౌజులు కుట్టేటప్పుడు ఖచ్చితంగా ఇంతకుముందు నేను చెప్పాను కదా, నాకు దాదాపు ఒక చెస్ట్ లూజ్ తెలిస్తే చాలు మనకి, దానికి ఆ చెస్ట్ లూజ్ ప్రకారం మనం హైట్ ఎంత పెట్టుకోవచ్చు, ఆ లూజ్ అంటే వేస్ట్ లూజ్ ఎంత పెట్టుకోవచ్చు, హ్యాండ్ ఎంత పెట్టుకోవచ్చు, తర్వాత నెక్ ఎంత పెట్టుకోవచ్చు, షోల్డర్ ఎంత పెట్టుకోవచ్చు, ఫ్రంట్ లెంత్ ఎంత పెట్టుకోవచ్చు, హుక్స్ బెల్ట్ హైట్ ఎంత పెట్టుకోవచ్చు, ఇలా ప్రతిదీ మనము ఒక ఐడియా ప్రకారం అయితే కుట్టొచ్చు అనమాట. నేను అంటే నార్మల్గా చెప్పడం కాదండి, నేను మనిషి లేకపోయినా ఇలా ఉంటారు అని చెప్పినా కూడా నేను బ్లౌజ్ కుట్టిన రోజులు ఉన్నాయన్నమాట. మీకు మన పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. అండ్ చెస్ట్ లూజ్ ఒక్కటి తెలిసినా కూడా చాలా అని చెప్పేసి నేను ఒక వీడియో కూడా చేశాను, అది కూడా ఒకసారి చూడండి.
నేను ప్రతీదీ ఏ బ్లౌజ్ వచ్చినా, ఎలాంటి బ్లౌజులు వచ్చినా కూడా, ఎలాంటి సైజులు వచ్చినా కూడా ఖచ్చితంగా మీ అందరికీ చెప్తూనే ఉన్నాను. అండ్ మనము అంటే ఇప్పుడు సక్సెస్ అయినవి చెప్పొచ్చు, ఫెయిల్యూర్ అయినవి చెప్పొచ్చు అనమాట. ఇప్పుడు నేను నా ఫస్ట్ టైలరింగ్ జర్నీ నుండి అయితే నేను ఏదైనా కూడా ఇప్పుడు ఇలా ఉంటుంది, ఇలా చేయండి అని చెప్తూనే వస్తున్నాను. మన ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి కూడా, నేను ఇంట్లో కుట్టినప్పటి నుండి కూడా అంతే. కస్టమర్స్ ఎలా ఉంటారో, వాళ్ళ మనస్తత్వాలు ఎలా ఉంటాయి, తర్వాత మనం వాళ్ళ మాటల్ని బట్టి మనం ఇలా మాట్లాడాలి, ఇలా ప్రతీదీ నేను కూడా నేర్చుకుంటూ మీకు చెప్తూనే ఉన్నాను. ఎందుకంటే స్టార్టింగ్ స్టార్టింగ్ ఎవరికీ రాదు. నాకు స్టార్టింగ్లో అయితే కస్టమర్స్తో మాట్లాడాలంటే అసలు అంటే అసలు నాకు తెలియకపోయేది. అంటే ఏదైనా చిన్న మిస్టేక్ వచ్చినా కూడా అది భయపడిపోయేదాన్ని, అరే ఏమంటారో ఏమో అని చెప్పేసి. అంటే ఒకప్పుడు స్టార్టింగ్లో మనము టైలరింగ్ స్టార్టింగ్లో ఉన్నప్పుడు టెన్షన్ అయితే ఉంటుంది. ఆ టెన్షన్తో బ్లౌజులు కూడా మనం ఒక్కొక్కసారి అంటే ఖరాబ్ చేయాల్సిన టైం వస్తుంది అనమాట. అంటే మన మనసు కరెక్ట్గా ఉండాలి. మనము టెన్షన్స్ పెట్టుకున్నాం అనుకోండి, మనం అది కుట్టలేమన్నమాట. దాదాపు టైలరింగ్లో టెన్షన్స్ ఏముంటాయి, కష్టం ఏముంటుంది, నార్మల్గా ఇలా బ్లౌజ్ ఇస్తే దాని ప్రకారం కుట్టేయడమే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ దాంట్లో ఉన్న స్ట్రెస్ ఇంకా దేంట్లో ఉండదేమో అని నా ఫీలింగు. అలా అని కాకపోయినా కూడా ఎవరి ప్రొఫెషన్లో వాళ్ళకి టెన్షను ఉంటుంది, ఎర్నింగు ఉంటుంది, అన్ని విధాలుగా ఉంటాయండి. ఖచ్చితంగా టెన్షన్ లేకుండా అయితే ఉండదు. అందులో ముఖ్యంగా టైలరింగ్ అయితే చాలా రకాలుగా ఉంటుంది. ఇప్పుడు కస్టమర్ బ్లౌజ్ ఇవ్వగానే అది సెట్ అయ్యేలాగా కుట్టాలి, లేదు అది మన టైంకి ఇవ్వకపోయినా టెన్షనే. మళ్ళీ ఒకవేళ ఫిట్టింగ్ అంటే మనం కుట్టిన తర్వాత వాళ్ళకి ఫిట్టింగ్ అయిందా లేదా అనేది ఒక టెన్షనే, వాళ్ళు డబ్బులు ఇస్తారా ఇయ్యరా అని టెన్షను. అండ్ తర్వాత మనం బ్లౌజులు లైనింగ్లు ఇవన్నీ తెచ్చినాక కూడా కొంతమంది డబ్బులు ఇవ్వరు. ఇప్పుడు నేను బ్లౌజులు కానీ డ్రెస్సులు కానీ కొన్ని అయితే మన షాప్లో పెండింగ్లో ఉన్నాయన్నమాట. నేనే లైనింగ్లు తీసుకొచ్చి నేనే అవి కుట్టి అన్నీ పక్కన పెట్టేసిన తర్వాత తీరా ఒకటో రెండో తీసుకొని వెళ్ళి మిగతా అన్నీ ఇక్కడే పెట్టేస్తారు. అవి లాస్ అయినట్టే కదా. ఇలా ఎన్ని రకాల టెన్షన్స్ ఉంటాయండి. అది కాక ఒక షాప్ పెట్టాము అంటే షాప్లో కూడా టెన్షన్సే ఉంటాయి. ఇంట్లో కుట్టినా కూడా టెన్షన్స్ ఉండవని కాదు, ఖచ్చితంగా ఉంటాయి. అండ్ ఇప్పుడు చూడండి, నేను లైనింగ్స్ అయితే పిండాను. పిండి ఆరేసిన తర్వాత, ఆరిన తర్వాత ఐరన్ చేయకపోయినా మనం ఇలా చూడండి, అటు క్రాస్ ఇటు క్రాస్ తీసుకొని ఇలా లాగాను అనమాట. అంటే మనకి ఇలా లాగడం వల్ల ఏంటంటే ఐరన్ చేయకపోయినా మనకి నీట్ ఫినిషింగ్ అనేది వస్తుంది చూడండి. మళ్ళీ ఆ కార్నర్ ఈ కార్నర్ మళ్ళీ లాగేసాను. తర్వాత ఈ స్ట్రైట్గా మనకి కోరంచు ఉంటుంది కదా, అటు సైడ్ ఇలా స్ట్రైట్గా లాగాలి. మరీ గట్టిగా లాకండి, ఊడిపో అంటే తెగి ఏమంటారు చినిగిపోద్ది అనమాట. కొన్ని అయితే ఎప్పటియో క్లాతులు ఉంటాయి కదా, అవి తొందరగా చినిగిపోతాయి. ఇంకా కొత్తవి అయితే బాగానే ఉంటాయి, కానీ మనకి అవి బాగాలేవు బాగున్నాయి అని చెప్పేసి కొంచెం తెలియదు కదా, మనం తాండాలో తెచ్చుకుంటాం కాబట్టి. ఈ విధంగా మళ్ళీ డబల్ ఫోల్డ్ చేసేసి మళ్ళీ కొంచెం లాగండి. ఇలా మనం లాగి ఫోల్డింగ్ చేసి ఒక పక్కన ఒక 2 మినిట్స్ మనం పెట్టామనుకోండి, ఐరన్ చేయకపోయినా పర్లేదు. నేను చెప్పాను కదా, ఒకవేళ అర్జెంట్ బ్లౌజులు ఏమైనా వస్తే ఐరన్ చేసే టైం కూడా ఉండదు. అలా ఉంటప్పుడు నేను ఇలానే చేస్తానన్నమాట, ఫాస్ట్ ఫాస్ట్గా. అప్పుడు మనకి ఐరన్ చేసినట్టుగా వస్తుంది అనమాట. మనం అంటే మార్కింగ్స్ పెట్టుకునేటప్పుడు కూడా మనకు ఒక ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. ప్రతిసారి మనము ఐరన్ చేయాలన్నా కూడా కుదరదు, అంటే ఒక్కొక్కసారి. అందులో మళ్ళీ నేను ఒక్కదాన్నే స్టిచ్చింగ్ చేసుకోవాలి, నేను ఒక్కదాన్నే అన్నీ చూసుకోవాలి, కటింగ్ చేసుకోవాలి కాబట్టి ఒక్కొక్కసారి మాత్రం ఖచ్చితంగా కుదరదు అనమాట. టైం ఉంటే మాత్రం ఐరన్ చేస్తాను, టైం లేనప్పుడు ఇదే ప్రాసెస్ యూజ్ చేస్తాను. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసేసి ఇలా కొంచెం లాగినట్టు చేసేసి పక్కన పెడతాను. కానీ ఇప్పుడు మీకు చూపించడం కోసం మాత్రం ఓపెన్ చేస్తున్నాను. ఇంకొక 5 నిమిషాలు మనం పక్కన పెట్టామనుకోండి, 5 నిమిషాలు కూడా అవసరం లేదు, ఒక 2-3 నిమిషాలు పక్కన పెట్టేసామనుకోండి చాలా నీట్గా వస్తుంది. నేను ఇలా టేబుల్ పైన వేయట్లేదు, టేబుల్ పైన వేసి ఇలా కొంచెం మనం ఇలా సాఫ్గా అన్నామనుకోండి, ఆ ఫోల్డింగ్స్ ఉన్న మడతలు అంటే ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా లైన్గా, అవి కూడా కనిపించవు. నేను టేబుల్ పైన పెడితే మీకు కనిపించదని ఇలా చూపిస్తున్నాను. టేబుల్ పైన పెట్టేసి ఇలా సాఫ్గా హ్యాండ్స్తో అంటే ఆ ముడతలు కూడా కనబడవు, నీట్గా ఉంటాయి అన్నమాట. కాబట్టి అలా ట్రై చేయండి, ప్రతిసారి ఐరన్ చేయాలంటే కుదరదు కదా. అండ్ ఇవి వచ్చేసి నిన్న బ్లౌజులు అయితే తీసుకొచ్చారు కస్టమరు. ఆ బ్లౌజులు కూడా నేను మొన్న కుడదామని చెప్పేసి ఆ రోజు కుట్టడం కుదరలేదు. అర్జెంట్ బ్లౌజులు రావడం వల్ల మనకు నార్మల్గా ఉండే బ్లౌజులు కుట్టడానికి టైం అనేది ఎక్కువ తీసుకుంటుంది. ఇంక కస్టమర్ వచ్చేసి నేను అడిగారనమాట, బ్లౌజులు అయ్యాయా అని చెప్పేసి. అలాగే శారీస్ కూడా ఒక 4 ఉన్నాయి కదా, అవి మళ్ళీ ఇంకొక శారీ కూడా తీసుకొచ్చారు ఫాల్ వేయమని. ఇంకా అవి ఇప్పుడైతే నేను ఫాస్ట్గా కావాలి అండ్ కొంచెం టైం కూడా ఉందిలే అని చెప్పేసి, మరీ అంత అర్జెంట్ కాదు కదా అని చెప్పేసి ఇంకా నేను వీటికి గమ్ అనేది అతికిద్దాము అనుకున్నాను. అయితే ఇప్పుడు నేను 2 బ్లౌజులు కట్ చేశాను ఒకటేసారి. ఈ 2 బ్లౌజుల కటింగ్ వీడియో కూడా నేను మన యూట్యూబ్ ఛానల్లో అంటే మన టైలరింగ్ ఛానల్లో పెట్టానండి. ఈరోజు వస్తుంది, ఈరోజు టైలరింగ్ ఛానల్లో వస్తుంది, ఒకసారి చూడండి. ఆ టైలరింగ్ ఛానల్లో కూడా బ్యాక్ పార్ట్ వేరే, ఫ్రంట్ పార్ట్ వేరే, షేప్ బెల్ట్, హ్యాండ్స్ అలా వేరువేరుగా చేసి ఇంకొకటేమో ఫుల్గా పెడదాము అనుకుంటున్నాను. ఎందుకంటే కొంచెం బిగినర్స్కి ఏంటంటే అర్థమయ్యే విధంగా ఉంటుందని చెప్పేసి దాంట్లో అయితే ఈ కటింగ్ వీడియో అయితే పెట్టాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి, అంటే ఈరోజు. అండ్ ఇప్పుడైతే ఈ బ్లౌజులు చూడండి, మెయిన్ క్లాత్ అనమాట. దీనికి హ్యాండ్స్కి ఏమో పైపింగ్ ఇలా వచ్చింది, కానీ ఇది లావుగా అస్సలు బాగాలేదు, అందుకని లాగి పడేస్తున్నాను నేను. దీనికంటే నీట్గా పైపింగ్ వేస్తే బాగుంటుంది కదా. మళ్ళీ నేను నెక్కి ఎలాగో పైపింగ్ వేద్దాం అనుకుంటున్నాను. ఈ పైపింగ్ కూడా వేసుకోవచ్చు, కానీ హ్యాండ్స్కు ఇంకా ఎలాగో నెక్కి వేస్తున్నాను కదా, అదే హ్యాండ్స్కి కూడా వేస్తే ఇంకా బాగుంటుంది అని మొత్తానికి తీసి పడేసాను.
కొన్ని బ్లౌజులకైతే అదే ఉంచేస్తాను, అంటే తీసినా కూడా మళ్ళీ వేస్తాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నాను. ఖచ్చితంగా హ్యాండ్స్ దగ్గర అయితే కొంచెం జాయింట్స్ అయితే పడతాయి మెయిన్ క్లాత్కి. కొంచెం మనకి ఎక్కువగా హెవీగా ఉన్న బ్లౌజులే వస్తూ ఉంటాయండి. అంటే మనకి చిన్న బ్లౌజులు రావడం చాలా తక్కువ. చిన్న బ్లౌజులు వచ్చాయంటే ఆ రోజు పండగే అనమాట. చిన్న బ్లౌజులు మనం డైలీ ఒక 20 అయినా ఈజీగా కుట్టేయచ్చండి. అండ్ చిన్న బ్లౌజులు వస్తే కూడా అసలు నాకైతే చాలా సంబరం అనిపిస్తుంది అనమాట ఆ బ్లౌజులు వస్తే. కానీ అస్సలు రావండి, ఎప్పుడో ఒకటి వస్తుంది. అది వచ్చినప్పుడు ఇంకా చెప్పాను కదా, హ్యాపీనెస్ మామూలుగా ఉండదనమాట. అంటే ఫాస్ట్గా అయిపోతుంది, కటింగ్ ఫాస్ట్గా అయిపోతుంది, స్టిచ్చింగ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఎందుకు అంటే వాటికి జాయింట్స్ ఏమి ఉండవు, మళ్ళీ కుట్టేటప్పుడు కూడా జాయింట్స్ ఏం వేయాల్సిన అవసరం లేదు. కటింగ్ చేసేటప్పుడు కూడా మంచిగా ఫాస్ట్ ఫాస్ట్గా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని రకాలుగా మనకి యూజ్ అవుతుంది అనమాట. అంటే చాలా తక్కువగా టైం తీసుకుంటుంది, అందుకని నాకు చాలా ఇష్టము. ఇదైతే కొంచెం స్పీడ్ మోడ్లో పెట్టేశాను, వీడియో లెంత్గా అయిపోతే బోర్ కొట్టేస్తుంది అని చెప్పేసి. ఇప్పుడు 2 బ్లౌజులు కూడా కట్ చేసి పెట్టుకుంటున్నాను. లైనింగ్ అయితే ఒకటేసారి కట్ చేశాను. అయితే ఇంకొక బ్లౌజ్ కూడా కుట్టమన్నారు, కానీ దానికి నేనైతే అంటే శారీలో వచ్చిన బ్లౌజ్ వద్దన్నారు, వేరే బయట ఇలా క్లాత్ కొనుక్కరమ్మన్నారు అనమాట. ఇది కూడా నేను తీసుకొచ్చిన క్లాతే, హాఫ్ ఫట్ క్లాత్ తీసుకొచ్చాను. ఇలాంటిదే సిల్వర్ కలర్ది తెమ్మన్నారు, కానీ నేనేంటంటే నాకు సిల్వర్ కలర్ది ప్లెయిన్గా అంటే ఎందుకో నచ్చలేదనమాట. అందుకనే మళ్ళీ ఒకసారి అడుగుదాము, అడిగిన తర్వాత తీసుకొద్దామని చెప్పేసి అదొక్కటి తీసుకురాలేదు. ఇవి మాత్రం 2 కుట్టేద్దామని చెప్పేసి ఇంకా ఇవి రెండైతే స్టార్ట్ చేశాను. ఇంకొకటైతే అది వాళ్ళని అడిగిన తర్వాత తీసుకొచ్చి కుడదాము, లేదంటే లేదు, లేదంటే శారీలో వచ్చిన బ్లౌజ్ కుట్టమంటారేమో మళ్ళీ ఒకసారి అడుగుతాను. వాళ్ళకి ఏంటంటే శారీలో వచ్చిన బ్లౌజ్ పీసులు బాగున్నాయండి, కానీ ఆ కస్టమర్కి నచ్చదంట. అంటే కొన్ని కొన్ని అలా వద్దు నాకు ఇలాంటివి కావాలి అని చెప్పేసి తీసుకురమ్మంటారనమాట. కస్టమర్ ఇష్టం కదా. అండ్ ఇప్పుడైతే మొత్తానికైతే చూడండి 2 బ్లౌజులు అయితే కట్ చేశాను, ప్లస్ గమ్ము కూడా అతికించేసుకున్నానండి. గమ్ము కూడా అతికించేసి ఇంకా మిషన్ దగ్గరికి తీసుకెళ్తున్నాను. మిషన్ దగ్గర పెట్టేసి ఇంకా స్టిచ్చింగ్ అయితే స్టార్ట్ చేయాలి. ఈ 2 బ్లౌజులు కూడా మనం గమ్ము అతికించేసాం కాబట్టి, ఐరన్ చేసుకున్నాం కాబట్టి ఇంకా తొందరగా అయిపోతాయి బ్లౌజులు. ఎందుకంటే మనం పని అనేది తక్కువగా ఉంటుంది, ఎందుకంటే లైనింగ్ జాయిన్ చేయడం అదేం ఉండదు కదా. మనం షేప్ బెల్ట్ హ్యాండ్స్ కూడా జాయిన్ చేసుకోవచ్చు, కానీ నేనైతే ఏం చేయలేదు, ఎందుకంటే మళ్ళీ మనం వాటికి ఎలాగో పైపింగ్ వేసుకుంటాం కదా అని చెప్పేసి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో మనకి గమ్మతికిస్తే. గమ్మతికిస్తే చాలా నీట్గా ఉంటాయండి, కానీ కొంచెం టైం అనేది ఎక్కువ తీసుకున్నట్టు అనిపిస్తుంది. టైం ఉన్నప్పుడు మాత్రం నేను ఇలా నీట్గా పెట్టేసుకుంటాను. చాలా బాగున్నాయి కదా, ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తాయండి. బ్లౌజులు కుట్టిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తానండి. ఇప్పుడైతే ఇక్కడికే వీడియో చూడండి.
అండ్ బ్లౌజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, దీనికి పైపింగ్ అయితే నేను ఇలా సిల్వర్ కలర్ కాదు, మీకు వీడియోలో సిల్వర్ కలర్ లాగా కనిపిస్తుంది కానీ లైట్ పింక్ కలర్, చాలా లైట్ పింక్, అంటే అటు ఆఫ్ వైట్ కాదు లైట్ పింక్ కాదు, అలా ఉంటుంది అనమాట కాంబినేషన్. మీకైతే వైట్ లాగా కనిపిస్తుంది, అంటే సిల్వర్ లాగా కనిపిస్తుంది. పైపింగ్ కూడా నీట్గా వచ్చేసింది అనమాట, సన్నగా. నార్మల్ పాదం పైన వేస్తాను నేనైతే పైపింగ్. అండ్ ఇక్కడ ప్లస్ గుర్తు కూడా వచ్చేసింది చూడండి. మనం కుట్టిన బ్లౌజు ఖచ్చితంగా ప్లస్ గుర్తు రావాలి, అప్పుడే ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇంకా ఏ దిగులు ఉండదు అనమాట, కస్టమర్కి సెట్ అవుతుందా, లూజ్ అవుతుందా, లేకపోతే టైట్ అవుతుందా అన్న దిగులు ఉండదు అనమాట. హెమ్మింగ్ అయితే ఇవ్వాలి, హెమ్మింగ్కి ఇవ్వలేదు ఇంకా. ఇది ఇంకొక బ్లౌజు, దీనికి కూడా ఏమంటారు గోల్డ్ కాదు కానీ కొంచెం ఆఫ్ వైట్ లాగా ఉంటుంది, పైపింగ్ వేసేసాను. నార్మల్గా నేను ఇన్విజిబుల్ పైపింగ్ వేద్దాం అనుకున్నాను కానీ ఎందుకంటే నేను ఇంకా ఆల్రెడీ ఫస్ట్ గమ్తో అతికించుకున్నాను కాబట్టి ఇన్విజిబుల్ పైపింగ్ వేయడానికి కుదరదు, ఇంకా అందుకని ఇలా పైనుండి వేసాను. దీని లోపలికి మలిచి ఇలా హెమ్మింగ్ చేస్తే సరిపోతుంది, నీట్ ఫినిషింగ్ వస్తుంది. ఇంకా కస్టమర్కి అయితే ఇవ్వాలి, ఇవ్వలేదు, కుట్టాను పక్కన పెట్టేస్తాను. ఇప్పుడు వేరే బ్లౌజులు అయితే కుట్టాలి కదా, ఇంకా ఇవైతే అర్జెంట్ ఏం కాదు, అందుకనే కొంచెం స్లోగానే ఇచ్చేద్దామని చెప్పేసి ఇంకొక 2 బ్లౌజులు కుట్టేసి ఇస్తాను ఈవినింగ్ వరకు అని చెప్పేసి పక్కన పెడుతున్నాను. చూడండి ఎంత సన్నగా వచ్చిందో. నేను నార్మల్ పాదం పైన పెట్టి కుడతానండి, ఎలాంటి పాదం కూడా మార్చను. అలాగే పాదాన్ని అటు కొట్టడం ఇటు కొట్టడం కూడా నేను ఏం చేయను. నార్మల్గా మనం బ్లౌజులు ఎలా కుడుతూ ఉంటామో అలానే కుట్టేసుకుంటూ వెళ్తాను, చాలా నీట్గా వస్తుంది. స్టార్టింగ్లో అయితే ఇలా పైపింగ్ రావడానికి చాలా సఫర్ అయ్యాను, కానీ తర్వాత ఆటోమేటిక్గా తెలిసిపోయిందనమాట. ఓకేనా, ఇంకా 2 బ్లౌజులు అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నమాట. అండ్ తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత చూడండి మా బాధ. ఇంకా పిల్లలకైతే బుక్స్లు తీసుకున్నాం అనమాట. బుక్స్ తీసుకున్నాక ఒక 2 డేస్ వరకు ఫుల్ అంటే ఫుల్ హడావిడి అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేము డిన్నర్ చేసేసి ఇంకా పక్కన పెట్టేశాను. ఇంకా నలుగురం కూడా కూర్చున్నాం అనమాట బట్టలు వేయడం కోసము. ఈ పేపర్స్ వేయడానికి ఒకరోజు ఒకరి వేసాము, ఒకరోజు ఒకరివి. మేము స్టార్ట్ చేసేటప్పటికే 9 అయింది కదా ఇంట్లో, అంటే షాప్ నుండి వచ్చి ఇంట్లో పని చేసుకొని తిని, అంటే వంట చేసుకొని తినేసరికి 9 అయింది, 9, 9:30 అయింది. 9:30కి స్టార్ట్ చేస్తే ఇగో ఒకరివి, ఇవి జస్వివి కంప్లీట్ చేస్తున్నాము. అక్కడ ఉన్నాయి కదా బట్టలు వేసేసాము కొన్ని, ఇంకా కొన్ని వేస్తున్నాము. ఇంతకుముందు బ్యాగ్ చూపించాడు కదా చిన్నోడు, అదేమో చిన్నోడివి, అవేమో రేపు వేద్దాం అనుకుంటున్నాము. ఇవన్నీ కూడా జస్వివే, ఇవన్నీ ఇక్కడివి, అక్కడ పక్కన పెట్టేసిన ఇంకా కంప్లీట్ అయినవి కూడా ఇవన్నీ కూడా జస్వివే అనమాట. చాలా బుక్స్ ఉన్నాయి, ఏం చదువుతారో ఏమో కానీ బుక్స్కి ఒక్కొక్కరికి 10,000 అయినాయి అనమాట బుక్స్కి. అసలు ఏంటో ఏమో అర్థమే కాలేదు, ఏం చదివిస్తామో ఏమో కానీ బుక్స్కే ఇంత అయినాయి. ఇంకా స్కూల్ డ్రెస్సులు కూడా తీసుకోలేదు. అండ్ ఓన్లీ బుక్స్కే ఇంత అయినాయి, ఇద్దరికి 20,000 దాకా అయినాయి. ఇంకా ఆ బ్యాగులు ఉన్నాయి చిన్నోడివి, రేపు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాము. ఈరోజు ఇదే వీడియో ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్.